విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో జనసేన నాయకులు వారఖాని మల్లికార్జున, వేగూరు కుమార్, వడపర్తి శివకుమార్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జన సైనికులు గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి జన సైనికులు రక్తదానం చేశారు. విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో జనసేన నాయకులు వారఖాని మల్లికార్జున, వేగూరు కుమార్, వడపర్తి శివకుమార్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జన సైనికులు గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి జన సైనికులు రక్తదానం చేశారు.
ఈరోజు విడవలూరు మండలంలోని పార్లపల్లి గ్రామంలో మల్లి గారు, కుమార్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత శివ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ ఆయన పుట్టినరోజున ప్రతి అభిమాని చేసినట్టే వీళ్ళు కూడా మన జన సైనికులు కూడా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ముందుగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదాతలయ్యారు, ప్రాణదాతలయ్యారు. అలాగే పార్లపల్లి గ్రామంలో రెపరెపలాడే జెండా జనసేన జెండాని ఎగరవేశారు. ప్రతి జన సైనికుడికి ఒక ధైర్యం, భరోసా కల్పించారు. అలాగే మేమంతా మండలంలో ప్రతి జన సైనికులందరం క్రమశిక్షణగా, ఐకమత్యంగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు twenty one to twenty one కూడా హండ్రెడ్ స్ట్రైకింగ్ రేటు కొట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో నాయకుడు, నిజాయితీ, నిలువెత్తు మహా మనిషి ఎవరంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే అని చెప్పుకుంటున్నారు. ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం వచ్చినా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అని చెప్పి ప్రతి సామాన్యుడికి కూడా ఆ పేరు గొంతు వినపడుతుంది. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లలో మళ్ళీ ఇదే కూటమి ప్రభుత్వం అయినా విడిగా పోటీ చేసినా మేమంతా పవన్ కళ్యాణ్ గారి అంటే జై జనసేన, జై పవన్ అన్న. అన్నయ్య, మాలాంటి అభిమానులు ఎంతో మంది మేము కోరుకునే కోరిక ఏంటంటే మీరు నిండు నీరేలు సుఖ సంతోషాలతో ఆరోగ్య ఆయుష్మంతులుగా ఇదే ప్రజాసేవ కొనసాగిస్తూ జన సైనికులకి, నిరుపేదలకి అందరికీ అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
బ్లడ్ క్యాంపు కండక్ట్ చేశాము, కేక్ కట్ చేశాము, అన్న చిన్న అన్నదానం ఒకటి స్టార్ట్ చేశాము. పవనన్న అడుగుజాడల్లో ఆయన సూచనల మేరకు అలాగే ఆయన సూచనలకు అనుగుణంగా నడుచుకుంటామని, ఇక ముందు కూడా పవనన్న అడుగుజాడల్లో నడుస్తామని, పవనన్నకి ఎప్పుడూ అండదండగా మా వంతు ఉడతా భక్తిగా మా సహాయం మేము ఎప్పుడూ ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
జరిగింది. ఈ సెలబ్రేషన్ పరంగా మేము కేక్ కటింగ్ చేసాము, బైక్ ర్యాలీ పెట్టుకున్నాము, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అలాగే బ్లడ్ కూడా డొనేషన్ కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జయప్రదం చేసిన మా జనసేన నాయకులందరికీ మా వంతు కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈ రోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మేము బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా కేక్ కటింగ్, జెండా ఆవిష్కరణ అన్ని జరిగినాయి. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఇంకా సేపట్లో స్టార్ట్ అయిపోతుంది.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రం నలుమూలలే కాకుండా దేశం మొత్తం మీద కూడా ఒక మంచి మంచి వాతావరణంలో ఈరోజు ఎంతోమంది సంబరాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగా కేవలం సంబరాలే కాకుండా సేవా మార్గంలో యువతని ముందుకు నడిపించడంలో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముందుంటారు. వాస్తవంగా చెప్పాలంటే రక్తదాన ఉద్యమంలో వాళ్ళ ఒక కీలక పాత్ర. వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాతే ఈ దేశంలో రక్తదాన ఉద్యమం చాలా ముందుకెళ్ళింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని వాడవాడలా కూడా రక్తదాన శిబిరాలు జరుపుతున్నారు. సుమారు నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి మనం మూడు నాలుగు క్యాంపులు ఈరోజు నిర్వహిస్తున్నాము. అలాగే రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అంటూ చిరంజీవి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కొన్ని కోట్ల మంది ముందుకొచ్చి రక్తదానం వైపు మరలారు. అంతకుముందు రక్తదానం ఒక ఒక విధంగా ఉంటే చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఒక విధంగా అయింది. వాళ్ళ సోదరులు ఎప్పుడు కూడా ఇలాగే మరొక నూట ఎనిమిది జన్మదినాలు జరుపుకోవాలని, అలాగే ఈరోజు పార్లపల్లిలో నిర్వహిస్తున్నటువంటి మన మల్లి గారు, మిగతా సోదరులు కూడా గతంలో కూడా నేను రెడ్ క్రాస్లో పనిచేసినప్పుడు కూడా ఎంతో అవినాభావ సంబంధం కలిగింది.